హలో పిల్లలు, ఈరోజు మనం ఆశను వదలకు ఓటమి చెందకు అనే కథను విందాం. ఒక చెరువులో రెండు కప్పలు ఉన్నాయి. అవి ఒకసారి షికారుకు బయలుదేరాయి. అలా పోతూ ఉంటే ఒక ఇంటిలో ఒక కుండ కనబడింది. దానిపై మూత లేదు. ఆ కుండలో ఏముందో చూద్దామని రెండు కప్పలు నెమ్మదిగా పైకెక్కాయి. అది ఒక మీగడ కుండ. సగం దాకా మీగడ ఉంది, మిగతా సగం ఖాళీగా ఉంది. అంతలో కప్పలు రెండు జారి ఆ కుండలో పడిపోయాయి. వాటికి బయటికి ఎలా రావాలో తెలియలేదు పాపం. రెండు కుండ లోపల చుట్టూ బెకబెకమంటూ తిరగసాగాయి. కుండ గోడలు సన్నగా ఉండడం వల్ల పట్టు దొరకక జారిపోసాగాయి. కాసేపటికి వాటిలో ఒకటి అలసిపోయి, ఇంకా మనం ఎప్పటికీ ఇందులోంచి బయటపడలేం, చావడం తప్ప వేరే దారి కూడా లేదు అంటూ నిరాశతో ఈదడం కూడా మానేసింది. కాసేపటికి అది అందులో మునిగి చనిపోయింది. కానీ రెండవ కప్ప ఆశను వదలుకోలేదు. కాళ్ళతో మీగడను కొడుతూ ఎగరాలని చూడసాగింది. అలా అది లోపల తిరుగుతూ ఉండడంతో మీగడ చిలికినట్టు కిందికి మీదకి కాసాగింది. దాంతో కాసేపటికి అందులో ఒక వెన్నముద్ద తయారైంది. అది కుండలో తేలసాగింది. కప్ప వెంటనే ఆ వెన్నముద్ద మీదకు ఎక్కి బలంగా ఉపయోగించి ఎగరడానికి ప్రయత్నించింది. అలా ఆ కప్ప అందులో నుంచి బయటపడింది. చివరి వరకు పోరాడిన కప్ప బతికి బయటపడితే, ఆశ వదిలేసుకున్న కప్ప అందులోనే మరణించింది.